నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only to the Tirupati. Khammam, Nalgonda, Warangal M L C Teenmar Mallanna రాజీనామా చేయబోతున్నట్టుగా చాలా క్లియర్ కట్ సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. సో తీన్మార్ మల్లన్న సడన్ గా ఈ రాజీనామా అంశం ఏంది, ఎందుకు ఈ రాజీనామా అనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి ఒక క్లియర్ కట్ వీడియో తెరపైకి వస్తున్నదంటే, సో ఇటు నిరుద్యోగులు తీన్మార్ మల్లన్న ఎక్కడికి పోయినా కూడా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా తీన్మార్ మల్లన్న పైనే ఆశలు పెట్టుకున్నారు. తీన్మార్ మల్లన్న కూడా గతంలో చాలా క్లియర్ గా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. అది నాకు తెలిసి ఆ కాకతీయ యూనివర్సిటీలో అనుకుంటా తీన్మార్ మల్లన్న గతంలోనే మాట్లాడిండు, నిరుద్యోగుల పక్షాన కొట్లాడేటటువంటి బాధ్యత నాది, నిరుద్యోగులకు ఖచ్చితంగా న్యాయం చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా, లేదు నిరుద్యోగులకు నేను ఎంత కొట్లాడినా కూడా న్యాయం జరగకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నా అంటూ కూడా తీన్మార్ మల్లన్న చాలా క్లియర్ గా గతంలోనే కొన్ని అంశాలను తెరపైకి తీసుకొచ్చిండు. సో ఈ రోజు పొద్దున కూడా చాలా మంది నిరుద్యోగులు తీన్మార్ మల్లన్న ఆఫీస్కి వెళ్ళిర్రు. తీన్మార్ మల్లన్న ఇంటికి కూడా కొంతమంది పోయి మరీ రిక్వెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. మల్లన్న ఆఫీస్కు పోయి మరీ నిరుద్యోగులు చాలా క్లియర్ గా మల్లన్నతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. సో ఇక్కడ చాలా క్లియర్ కట్ పాయింట్ ఒకటి, ఓవైపు నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇటు నిరసనలు, మరోవైపు వాళ్ళు ఉద్యమాలు చేస్తా ఉన్నారు ఇటు నిరుద్యోగులు, అట్లనే కొన్ని ర్యాలీలు చేస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆమరణ నిరాహార దీక్ష కూడా ఇటు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి జేఏసీ లీడర్ అట్లనే ఆయన చాలా క్లియర్గా మోతీలాల్ అని చెప్పి తొమ్మిది రోజుల పాటు గాంధీ హాస్పిటల్లో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసిన తర్వాత విరమించుకున్నటువంటి దాఖలాలను కూడా మనం చూసినాం. ఎందుకు మోతీలాల్ విరమించుకోవడానికి కారణం ఏంటంటే, ఒకవేళ ఈ దీక్షలో నా ప్రాణం కోల్పోతే మా అంటే రెండు మూడు రోజులు మోతీలాల్ కొట్లాడి చచ్చిపోయిందని అనుకుంటారు, కానీ ఈ ఇష్యూని ఇంకా ముందుకు తీసుకెళ్లాలా, ఇది రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి పోవాలా, ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలంటే ఖచ్చితంగా నాలాంటి వాడు కావాలనేటటువంటి ఆలోచనతో నేను విరమించుకున్నా అంటూ కూడా చాలా క్లియర్గా మోతీలాల్ చెప్పిండు. తర్వాత బకా జర్సన్ కూడా కాంగ్రెస్ పార్టీ మాజీ ఏఐసిసి మెంబర్, తను కూడా దీక్ష చేసినటువంటి దాఖలాలు కూడా చూస్తా ఉన్నాం. ఓవైపు స్టూడెంట్స్ కి సంబంధించినటువంటి నిరుద్యోగులకు సంబంధించిన అండగా ఉన్నటువంటి వ్యక్తి అశోక్ సార్ కూడా ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అయితే ప్రధానంగా ఇప్పుడు నిరుద్యోగుల సమస్య ఏంటంటే, ఒకటి మెగా డిఎస్సి. ఓ మెగా డిఎస్సి గత ప్రభుత్వం ఏదైతే ఎనిమిది వేల పోస్టులు వాళ్ళు ఖాళీలు ఉన్నాయి, ఎనిమిది వేల పోస్టులను వాళ్ళు భర్తీ చే I mean ఎనిమిది వేల పోస్టులు వేసినప్పుడు మెగా డిఎస్సికి సంబంధించి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పిండు, అది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి. మెగా డిఎస్సి అంటే ఇరవై ఐదు వేల పోస్టులు ఉన్న ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలంటూ గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. కానీ ఇప్పుడు అధికారంకి వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డికి ఏం మనకు మనకు అర్థమైతలేదు, మరి ఏమన్నా ఓ పెద్ద మనిషి కదా, నేను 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 ఏదనుకుంటే జరుగుతుంది అనుకుంటున్నాడో ఏమో మనకు అర్థమైతలేదు. కానీ చాలా క్లియర్గా తను ఎక్కడ కూడా పట్టించుకునేటటువంటి అవకాశం లేదు. అయితే స్టూడెంట్స్కి సంబంధించిన అంశం ఏంది, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీలు ఉన్నాయి, అవన్నీ భర్తీ చేయాలి. సో ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళు, కానీ ప్రభుత్వం మాత్రం దాదాపు పదకొండు వేల పోస్టులు వాళ్ళు వేసినటువంటి పరిస్థితి. ఆ పదకొండు వేల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసిర్రు. నోటిఫికేషన్ తో పాటు ఎగ్జామ్ డేట్ ని కూడా వాళ్ళు చాలా క్లియర్ కట్ ఇచ్చారు. అయితే ఇక్కడ నిరుద్యోగుల బాధ ఏంది? సరే ఎట్లనో అట్లా పదకొండు వేల పోస్టులు వేసిర్రు, నోటిఫికేషన్ కూడా విడుదల చేసిర్రు, ఎగ్జామ్ డేట్ ఇచ్చేసారు. కానీ మేము ప్రిపేర్ కావడానికి కొంత టైం పడుతుంది, మేము ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయడానికి కొంత టైం కావాలంటూ కూడా చాలా క్లియర్గా వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. ఇప్పుడు అదే ప్రధానంగా తెరపైకి వస్తున్నది. సో మేము ప్రిపేర్ కావాలా, ప్రిపేర్ కావడానికి మాకు టైం ఇవ్వండి. సడన్ గా మీరు రెండు నెలల్లో ఒకటేసారి మీరు పోస్టులు వేసేసి దానికి నోటిఫికేషన్ ఇచ్చేసి ఇప్పుడే రాయాలంటే ఎట్లా? సో ఇప్పుడు ఎన్నికలలో ఎవరైనా పోటీ చేయడానికి ఆరు నెలల ముందు వాళ్ళకు నోటిఫికేషన్ ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చి పూర్తి స్థాయిలో మీరు ప్రచారం చేయాలా, లేకపోతే అన్ని నియోజకవర్గ తిరగాలని చెప్పి వాళ్ళకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. మరి మాకెందుకు? రాజకీయాలకేమో టైం ఉంటుంది, మా విద్య విద్యకు మేము చదువుకోవడానికి, మేము ఎగ్జామ్స్ రాయడానికి, మా భవిష్యత్తు కోసం మాకు టైం ఇయ్యరా? ఖచ్చితంగా మాకు టైం కావాలంటూ కూడా ఇటు నిరుద్యోగులు వాళ్ళు దీక్ష చేపడుతున్నటువంటి పరిస్థితి, ధర్నాలు కూడా చేస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అదొక పాయింట్ అయితే ఇటు గ్రూప్ వన్ కి సంబంధించినటువంటి అంశంలో వన్ పాయింట్ హండ్రెడ్ రేషియో ప్రకారం అంటే ఒక్క పోస్ట్ కి వంద మందిని మీరు చాలా క్లియర్ గా నియమించే అవకాశం ఉండాలా అనేటటువంటి అంశాన్ని చాలా క్లియర్ గా వాళ్ళు తెరపైకి తీసుకొస్తున్నారు. ఇక గ్రూప్ టూకు సంబంధించిన పోస్టులు సుమారు రెండు వందల సారీ రెండు వేల పోస్టులు అనేదో ఇంకా పెంచాలనేటటువంటి అంశం. ఆ గ్రూప్ త్రీకి సంబంధించి మూడు వేల పోస్టులు అంటే సుమారు ఐదు వేల పోస్టులు గ్రూప్ టూ అట్లనే గ్రూప్ త్రీకి సంబంధించిన అంశంలో తెరపైకి తీసుకురావాలనే ఆలోచనలో ఇటు నిరుద్యోగులు ఉన్నారు. తర్వాత ఇవన్నీ అంశాలని అనుగుణంలోకి తీసుకున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజంగా కొంత స్పందించేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఆర్టీసీకి సంబంధించినటువంటి ఉద్యోగులకు సంబంధించి మూడు వేల పోస్టులు ఏదో ఇచ్చినట్టుగా మనకు చాలా క్లియర్ గా సమాచారం కూడా వస్తుంది. నిన్న పేపర్లో కూడా క్లియర్ కట్ గా మనం చూసినాం. కానీ ఎంటైర్ కాంగ్రెస్ పార్టీలో దాదాపు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత నాకు తెలిసి ఒక వంద రోజులు పూర్తి ఎప్పుడో పూర్తి అయిపోయింది, సుమారు ఒక సంవత్సరం దగ్గరకు వస్తా ఉన్నది. గతంలో వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గజం గజం ఎగిరిర్రు, ఏ మేము అది కట్టలు కడతాం, ఇది కట్టలు కడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి నానా రకాలుగా మాట్లాడిండు. ఇప్పుడు ఎవడు మాట్లాడడేంది? ఒక్క ఎమ్మెల్యే బయటకు వచ్చి మాట్లాడడు, ఒక్క మంత్రి బయటకు వచ్చి మాట్లాడరు. ములుగు సీతక్క ఏం చేస్తున్నది? ఎందుకు మాట్లాడతలేదు సీతక్క? మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ కేసీఆర్ అది చేసి ఇది చేసి అని చెప్పి భూతద్దంలో పెట్టి చూసిండు. మరి మీరు చేస్తుంది ఏంది? ఎందుకు నిరుద్యోగులు చాలా మంది అవస్థ పడతా ఉంటే, నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే, ఆమరణ నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే మీ కండ్ల కనబడతలేదా? కాకతీయ యూనివర్సిటీలో ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేడీస్ హాస్టల్ దగ్గర లేకపోతే బాయ్స్ హాస్టల్ దగ్గర ఒక్కసారి నిలబడి చూడు, వాళ్ళ సమస్యలు ఎట్లున్నాయో, వాళ్ళు ఎలాంటి తిండి తింటున్నారో. మినిమం లేకుండా మీరు అధికారంలోకి వచ్చుతో విద్య పైన వైద్యం పైన ఫోకస్ చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తాం, మొత్తం గప్పాలే వచ్చిర్రు. మీరు చేసిందే లేదు, మీరు కట్టలు కట్టిందే లేదు. ఇప్పటిదాకా వచ్చినాక సింపుల్ వీళ్ళు ఏం చెప్తారు? కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మొత్తం పరిపాలన మారిపోయింది. ఎట్లా మారిపోయింది? ఓన్లీ ప్రజాభవన్ ముంగట గేట్లు తెరిస్తే మొత్తం పరిపాలన చేంజ్ అయిపోయినట్టేనా? అద్దపు తుణుకైపోయిందా తెలంగాణ? బంగారు తెలంగాణ అయిపోయిందా?
సో సింపుల్ నా పాయింట్స్ ఏంది? సో దీంట్లో తీన్మార్ మల్లన్న, బల్మూరి వెంకట్ వీళ్ళిద్దరు కూడా ప్రధానంగా నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతున్నారు, నిరుద్యోగుల పక్షాన మాట్లాడుతున్నారు, నిరుద్యోగులకు అండగా ఉన్నారు, నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తూ ముందుకు వస్తున్నారు, నిరుద్యోగుల సమస్య పైన ఎప్పటికప్పుడు వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సో నేనేమంటున్నా, నా పర్సనల్ పాయింట్, తీన్మార్ మల్లన్న ఇప్పుడు కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ప్రజల కోసమే మాట్లాడుతూ వచ్చిండు, ప్రజల కోసమే పోరాటం చేస్తూ వచ్చిండు, నిరుద్యోగుల పక్షాన మాట్లాడుతూ వచ్చిండు, నిరుద్యోగుల గొంతుగా ఆయన అనేక సార్లు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. సో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్ సవాల్, నిరుద్యోగులకు మంచి జరగాల. ఒకవేళ నిరుద్యోగులు అడిగినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో, వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నాయో మీరు నెరవేర్చకపోతే నా పదవికి రాజీనామా చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఎట్టి పరిస్థితిలో నా నిరుద్యోగుల కోసం ఎక్కడి దాకంటే అక్కడి దాకా పోవడానికి నేను రెడీగా ఉన్నా అంటూ కూడా తీన్మార్ మల్లన్న చాలా క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాడు. ఈరోజు ఒక లేఖ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన అందజేసేటటువంటి ప్రయత్నం చేసిండు. డిఎస్సికి సంబంధించిన ఏదైతే పోస్టులు ఉన్నాయో పదకొండు వేల పోస్టులు, అవన్నీ కూడా ఎగ్జామ్స్ రద్దు చేయాలా, ఆ ఎగ్జామ్స్ రద్దు చేసి లేట్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలా, వాళ్ళు ప్రిపేర్ కావడానికి కొంత టైం ఇవ్వండి అంటూ కూడా ఇటు తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసి మరి ఆ లేఖకు దయచేసి నాకు రిప్లై ఇవ్వండి అంటూ కూడా చాలా క్లియర్గా సైన్ పెట్టి మరి పొద్దుగాన పంపించినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే తీన్మార్ మల్లన్న రాజీనామాకు ఎందుకు తెరపైకి వచ్చిందంటే గతంలో ఆయన మాట్లాడినటువంటి ఓ వీడియో కూడా మొత్తం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది. ఆయన చాలా క్లియర్గా కన్నీళ్లు పెడుతూ చెప్పిండు తీన్మార్ మల్లన్న ఆ రోజు ఏది వరంగల్కి సంబంధించిన సభలో ఆయన కన్నీళ్లు పెడుతూ, ఒకవేళ నేనేదన్నా తప్పు చేసినా లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా నేను క్వశ్చన్ చేయలేకపోతే అప్పుడు నన్ను అడగండి అంటూ కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడిండు. సెకండ్ పాయింట్ ఏంది, నేను మీకోసం కొట్లాడడానికి రెడీగా ఉన్నా, నేను నిరుద్యోగుల పక్షాన మాట్లాడతా, ఉద్యోగాల కోసం మాట్లాడతా, నోటిఫికేషన్ల కోసం మాట్లాడతా, జాబ్ క్యాలెండర్ల కోసం మాట్లాడతా, ఒకవేళ ఇవన్నీ నా త్రూ నేను చేయలేకపోతే ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా అంటూ కూడా తీన్మార్ మల్లన్న గతంలో మాట్లాడినటువంటి పరిస్థితి. సో అదే మాట పైన Teenmar Mallanna still now continue అవుతున్నటువంటి సిచ్యువేషన్. మీరు ఏదైతే కోరుకున్నటువంటి అంశం ఉందో అది రాలేకపోతే ఖచ్చితంగా నేను రిజైన్ చేయడానికి రెడీగా ఉన్నా అంటూ కూడా మల్లన్న చాలా క్లియర్ కట్ అంశాలను తెరపైకి తీసుకొస్తా ఉన్నాడు. సో మొత్తానికి నిరుద్యోగులకి ఒక భరోసా కల్పించినటువంటి పరిస్థితి. మెగా ఇది మెగా డిఎస్సి అంశం పక్కన పెడితే ఓవైపు జాబ్ క్యాలెండర్ కి కూడా డేట్ ఫిక్స్ అయింది అనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉన్నది. జాబ్ క్యాలెండర్ కి కూడా క్లియర్ కట్ గా రేవంత్ రెడ్డి పకడ్బందీ ప్రణాళిక రచించింది అనేటటువంటి అంశాలు కూడా వినబడతా ఉన్నాయి. ఎందుకంటే మల్లన్న పాయింట్ ఒకటే, ఇప్పుడు పట్టభద్రులు అంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్. సో వాళ్ళు చాలా క్లియర్ గా డిగ్రీ మొత్తం పూర్తి స్థాయిలో అయిపోయిన గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఓట్లేసినటువంటి సిచ్యువేషన్. అంటే నిరుద్యోగులందరూ కూడా తీన్మార్ మల్లన్నను నమ్మి ఏది ఖమ్మం, నల్గొండ, వరంగల్ కి సంబంధించిన ఎమ్మెల్సీ పట్టం ఆయన చేతిలో పెట్టినారు. కాబట్టి మల్లన్న చాలా క్లియర్ గా వాళ్ళ కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎప్పుడు కూడా మల్లన్న అనే వ్యక్తి ప్రజలనే నమ్ముకొని ఉన్నాడు తప్ప పార్టీలను నమ్ముకోలే. ఇదే మల్లన్న గతంలో భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు, అనేక అనేకమైనటువంటి వ్యక్తులతో కొలాబరేట్ అయి పనిచేసిన అయినా కూడా వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులు, వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే అరాచకాలు భరించలేక బయటకు వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి so same situation Congress party కనుక ఇటు నిరుద్యోగులకు మంచి చేయకపోతే ఖచ్చితంగా నేను ఈ పార్టీకి రాజీనామా చేయడానికి కూడా రెడీగా ఉన్నా. కేవలం మీకోసమే నేను పోరాటం చేస్తా ఉన్నా, మీకోసం ఖచ్చితంగా మాట్లాడతా. మీకు ఉద్యోగాలు వచ్చే వరకు, మెగా డిఎస్సికి సంబంధించిన పోస్టులు భర్తీ అయ్యే వరకు, group one, group two, group త్రీకి సంబంధించినటువంటి ఈ ఇష్యూ మొత్తం సార్ట్అవుట్ అయ్యే వరకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా, నా వంతు నేను సహాయం చేస్తా అంటూ కూడా తీన్మార్ మల్లన్న చాలా క్లియర్గా ఈ రోజు నిరుద్యోగులతో చెప్పిండనేటటువంటి అంశం కూడా వినబడుతున్న పరిస్థితి. చూడాలా తీన్మార్ మల్లన్న మరి ఏ విధంగా ముందుకు పోతాడంటే మొత్తానికైతే రాజీనామా చేసే అవకాశం దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ ఉందనేటటువంటి ఛాన్సెస్ వినబడుతున్నాయి. చూడాలా ఎలాంటి కోణాలలో ముందుకు పోతాడనేది.